హెల్త్ ఫౌండేషన్ డాక్టర్ విజయభాస్కర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు మరి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు సంబంధించి, ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించి క్యాన్సర్ అవేర్నెస్ కానీ, అలాగే ముఖ్యంగా మహిళల్లో సర్వైకల్ క్యాన్సర్ సంబంధించి కానీ, ఎవరైతే మెడికల్ ఇల్నెస్లో ఉండి క్యాన్సర్ మిగిలిన వాటిలో ఉన్నారో వాళ్ళ కోసం సపరేట్ ఒక భవంతులు తీసుకుని సపరేట్ వార్డ్స్ మెయింటైన్ చేయడం, ఉచితంగా చేయడం కానించి, అలాగే ఇప్పటికి 11 సార్లు మరి రాష్ట్రంలోని సేవలకు దగ్గరగా ఉన్న సేవలు అందిస్తున్న మంచి డాక్టర్స్కి మరి రూట్స్ హెల్త్ ఫౌండేషన్ యాన్యువల్ awards ప్రకటించడం జరిగింది. మరి దాని సందర్భంగా ఏదైతే ఆ అవార్డ్స్కి సంబంధించిన బ్రోచర్, అంటే అప్లై చేసుకునే డాక్టర్స్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ బ్రోచర్ని ఇవాళ రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. రేపు 6 జూలై 2025 సిద్ధార్థ ఆడిటోరియంలో మరి 12th annual function పెద్దలు రమణమూర్తి గారు, సోమయ్య గారు, మిగిలిన పెద్దలందరి సమక్షంలో ఈ యాన్యువల్ అవార్డ్స్ సెరమనీ జరుగుతుంది. రూట్స్ హెల్త్ ఫౌండేషన్లో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ మున్ముందు కూడా ముమ్మరంగా సాగాలని, ప్రజలకు సేవలు అందించాలని, దానికి సంబంధించి ఉద్యోగినులు కూడా ఎవరైతే ఈ క్యాపిటల్ సిటీ అటు గుంటూరు, విజయవాడ, అలాగే అమరావతిలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగినులు, మహిళా అధికారులకు సంబంధించి సర్వైకల్ క్యాన్సర్ మరియు క్యాన్సర్కి సంబంధించి టెస్ట్ సెంటర్ కావాలని ఒక రోజున ప్రత్యేకంగా ఉద్యోగులకు కండక్ట్ చేయాలని చెప్పి విజయభాస్కర్ గారు కూడా అభిలషిస్తున్నారు. మరి ఉద్యోగులకు సంబంధించి ఆ కార్యక్రమాన్ని కూడా ఈ నెలలోనే ఏర్పాటు చేస్తామని చెప్పి చెబుతూ, ఆయన చేస్తున్న కార్యక్రమాలన్నింటిలో కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన, జేఏసీ పక్షాన, రాష్ట్ర ప్రభుత్వోద్యోగులందరి పక్షాన కూడా వారికి ఎల్లప్పుడూ మా సహకారం చేయూత ఉంటాయని చెప్పి చెప్తూ, ఈ 12th annual awards జయప్రదంగా ఉండాలని, జయప్రదంగా జరగాలని కోరుకుంటున్నాం.